ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్తము మొరపెట్టుచున్నది, రక్తానికి స్వరం ఉన్నదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆది కాండము 4వ అధ్యాయము 10వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం.
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
నీ తమ్ముని రక్తము యొక్క
నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
నేలలో నుండి నాకు మొర్రపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు
కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద నుండకుండా నీవు శపించబడిన వాడవు.
నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు.
దేవునికి స్తోత్రం. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అవ్వ ఆదాము, అవ్వ అన్నది కదా, యెహోవా దయ వలన ఒక కుమారుడు సంపాదించుకున్నానని కయీను పుట్టాడు. తర్వాత హేబేలు పుట్టినట్లుగా చూస్తున్నాం. కయీను భూమిని సేద్యపరిచేవాడు. మరి కయ్యూనికి శ్రేష్టమైన పని, చాలా గొప్ప పని, బాధ్యతలు, మరి పని కలిగి ఉన్నాడు. భూమిని సేద్యపరిచేవాడు. హేబేలు గొర్రెల కాపరి. వీరిద్దరు కూడా తన జీవితం కొనసాగిస్తున్నారు. కొంతకాలమైన తర్వాత కయీను తన యొక్క పొలములో నుండి, పొలము యొక్క పంటలో నుండి కొంత యెహోవాకు మరి అర్పణగా తెచ్చినట్లుగా చూస్తున్నాం. కొంత ఇక్కడ చూస్తే తన యొక్క పొలము యొక్క పంటలో నుండి శ్రేష్టమైనటువంటి అమూల్యమైనటువంటి పని కలిగినటువంటి గొప్ప పని కలిగినటువంటి కయీను తన యొక్క పంట పొలములో నుండి కొంత దేవునికి అర్పణగా తెచ్చినట్లుగా చూస్తున్నాం. హేబేలు గొర్రెల కాపరి. కానీ గొర్రెల కాపరి అయినటువంటి హేబేలు తన యొక్క గొర్రెల్లో నుండి తొలిచూలి పుట్టినటువంటి క్రొవ్విన వాటిని దేవునికి అర్పణగా తెచ్చినట్లుగా చూస్తున్నాం. అయితే ఈ తేడాను చూసినటువంటి దేవుడు మరి యొక్క యెహోవా హేబేలు అర్పణను లక్ష్య పెట్టినట్లుగా చూస్తున్నాం. కయీను అర్పణ దేవుడు లక్ష్య పెట్టలేదు. యెహోవా అంటే మరి పరలోకములో తండ్రిగాను, భూలోకములో పాత నిబంధనలో యెహోవాగాను, క్రొత్త నిబంధనలో ప్రభు అయినటువంటి యేసుగాను పిలువబడుతున్నారు. కాబట్టి మరి దేవుడు హేబేలు అర్పణ లక్ష్య పెట్టాడు, కానీ కయీను అర్పణ లక్ష్య పెట్టలేదు. కారణం ఏమిటంటే మరి కయీను తన యొక్క పొలము యొక్క శ్రేష్టమైనటువంటి పొలము పంటలో నుండి కొంత దేవునికి అర్పణగా తెచ్చాడు. హేబేలు తన యొక్క మరి అర్పణలో నుండి మరి హేబేలు తొలిచూలు పుట్టినటువంటి వాటిలో క్రొవ్విన వాటిని దేవుడికి అర్పించాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైనటువంటి అర్పణ మరి అర్పించినట్లుగా చూస్తున్నాం. కయీను మరి కొంతగా అర్పించాడు, కానీ హేబేలు మరి తొలిచూలు పుట్టినటువంటి వాటిని దేవుని యొక్క ఆజ్ఞను నెరవేర్చాడు. మరి దేవుని ఆజ్ఞను నెరవేర్చవలసినటువంటి కయీను, ప్రథమంగా పుట్టినటువంటి కయీను, యెహోవా దయ వలన పుట్టినటువంటి కయీను కొంతగా దేవునికి అర్పించాడు. కానీ పొలం పంటలో హేబెలైతే మరి తొలిచూలు పుట్టినటువంటి వాటిలో కూడా క్రొవ్విన వాటిని, శ్రేష్టమైన వాటిని మరి విశ్వాసంతో అర్పించినట్లుగా చూస్తున్నాం. అందుకుగాను దేవుడు అర్పణ లక్ష్య పెట్టాడు. విశ్వాసం అంటే ఏంటి? నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది. కాబట్టి విశ్వాసం అంటే దానిని బట్టి పెద్దలు సాక్ష్యం పొందారని, ప్రపంచాలు మరి దేవుని యొక్క వాక్యం వలన నిర్మాణమైనవని, మరి ఆ యొక్క అదృశ్యమైనవి అన్నీ కూడా శాశ్వతమైనవని, మరి దృశ్యమైనవన్నీ కూడా అదృశ్యమైనటువంటి కనబడేవన్నీ కూడా కనబడని పదార్థముల వల్ల నిర్మాణమైనవని దేవుని యొక్క హృదయాన్ని గ్రహించినటువంటి హేబేలు విశ్వాసమును బట్టి మరి దేవునికి మరి అర్పణ కయీను కంటే శ్రేష్టమైన అర్పణ అర్పించినట్లుగా చూస్తున్నాం. దేవుడు అర్పణను గురించి సాక్ష్యమిచ్చు మరి కయీను అర్పణ దేవుడు లక్ష్య పెట్టలేదు, హేబేలు యొక్క అర్పణ దేవుడు లక్ష్య పెట్టినట్లుగా చూస్తున్నాం. కాబట్టి విశ్వాసం అంటే విశ్వాసమును బట్టి, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు దేవుడు ఉన్నాడని, తను చేసేవారికి వాటికి మరి ప్రతిఫలం దేవుడు దయచేస్తాడని విశ్వాసమును బట్టి అర్పించాడు. కాబట్టి అర్పణ ఎప్పుడైతే దేవుడు అంగీకరించాడో మరి అప్పుడుకి కయ్యూనికి కోపం వచ్చినట్లుగా చూస్తున్నాం. దేవుడు మరి ఎంత కోపం వచ్చిందంటే కయ్యూనికి మిక్కిలి కోపం వచ్చింది.
5వ వచనంలో చూస్తే ఆయనకి కయ్యూనికి మరి అతని అర్పణను లక్ష్య పెట్టలేదు కాబట్టి కయ్యూనికి మిక్కిలి కోపం వచ్చి ఆయన ముఖాన్ని చిన్నబుచ్చుకున్నట్లుగా చూస్తున్నాం. అప్పుడు దేవుడు వచ్చాడు. మరి వచ్చి యెహోవా కయ్యూనితో, నీకు కోపమేలా, ముఖం చిన్నపుచ్చుకున్నావేమిటి? నీకు మిక్కిలి కోపంతో ఉన్నటువంటి కయ్యూనితో దేవుడు మాట్లాడాడు. ముఖం చిన్నబుచ్చుకున్నావేమిటి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల నీ యొక్క పాపము నీ వాకిట పాపం పొంచియుండును, నీవు దిగులు మరి నీ ఎడల దానికి వాంఛగలుగును, నీవు దానిని ఏలుదువలెను. కాబట్టి నువ్వు సత్క్రియ చేస్తే తలనెత్తుకోలేవు, మరి సత్క్రియ చేయకపోతే పాపము నీ యొక్క వాకిట పొంచి ఉంటుంది, నీ ఎడల దానికి వాంఛ కలుగుతుంది, నీవు పాపాన్ని ఏలుబడి చేస్తావని కయ్యూనుతో అన్నట్లుగా చూస్తున్నాం. పాపము నీ యొద్దకు వస్తుంది, సత్క్రియ చేయకపోతే నీ వాకిట పొంచి ఉంటుంది, నీవు మరి నీ ఎడల దానికి వాంఛ కలిగిద్ది, నీవు దానిని ఏళ్తావని చెప్పినప్పుడు కయీను తన తమ్ముడైనటువంటి హేబేలుతో మాట్లాడాడు. పొలంలో ఉన్నప్పుడు హేబేలుతో మాట్లాడుతున్న సమయంలో మరి కయీను సత్క్రియ చేయలేదు కాబట్టి, సత్క్రియ చేయనందువల్ల కయీను యొక్క వాకిట పాపం పొంచి ఉన్నది కాబట్టి, పాపము ఆయన ఎడల వాంఛ కలుగును కాబట్టి, కలిగింది కాబట్టి మరి పాపాన్ని ఏలుబడి చేశాడు. పాపం ఆయన మీదకి వచ్చేసింది. పాపాన్ని ఏలుబడి చేస్తున్నటువంటి ఏలేడు ఆ యొక్క పొలములో ఉండగా పాపము ఆయన మీదకు వచ్చినది కాబట్టి కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి మరి చంపివేసినట్లుగా చూస్తున్నాం. మరి అలాంటి సమయంలో యెహోవా దేవుడు జోక్యం చేసుకున్నాడు. మరి ఎవరు చూడలేదు, దేవునికి సమస్తం ఎరిగి ఉన్నది. దేవుడు ఆ రోజునే కంప్యూటర్స్, భూమి ఆకాశము కంప్యూటర్స్ ఆయనకి. మరి అందుకే అంటాడు కదా యెషయా రాసిన గ్రంథంలో, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేశాను కానీ వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. మరి ఈ యొక్క కయీను దేవుని దయ వల్ల పుట్టినవాడు, మరి శ్రేష్టమైన వాడు, శ్రేష్టమైనటువంటి పని అప్పగించబడింది, భూమిని సేద్యపరిచే గొప్ప పనిని కలిగి ఉన్నాడు. కానీ మరి అలాంటి కయీను మరి తన యొక్క మనస్సు కొంతగా మరి దేవునికి అర్పించాడు కాబట్టి, విశ్వాసం లేకుండా అర్పించాడు కాబట్టి ఆ యొక్క అర్పణ దేవుడు లక్ష్య పెట్టలేదు. అయితే హేబేలు మరి క్రొవ్విన వాటిని, తొలిచూలు పుట్టినటువంటి వాటిలో క్రొవ్విన వాటిని అర్పించాడు కాబట్టి దేవుడు అర్పణ లక్ష్య పెట్టాడు. కయ్యూనుకి కోపం వచ్చింది. మరి నా అర్పణ లక్ష్య పెట్టలేదు కాబట్టి మిక్కిలి కోపం వచ్చింది. మరి ముఖాన్ని చిన్నబుచ్చుకున్నాడు. దేవుని ఎడల దేవుడు వచ్చి, కయ్యూను నీకు కోపమేలా, ముఖం చిన్నబుచ్చుకున్నావేమిటి? మరి నీవు సత్క్రియ చేసిన ఎడల మరి తల ఎత్తుకోవా? మరి సత్క్రియ చేస్తే మరి తల ఎత్తుకుంటావు, సత్క్రియ చేయకపోతే తల దించుకుంటావు. మరి కాబట్టి వాకిట పాపం పొంచి ఉంటుంది, పాపానికి నీ మీద మరి వాంఛ కలిగింది, పాపాన్ని నువ్వు ఏళ్తావు అని చెప్పినప్పుడు, అదేవిధంగా పొలములో కయ్యూను హేబేలు ఉండగా కయ్యూను మీద పాపాన్ని ఏలేడు కాబట్టి ఏలి హేబేలు మీద పడి హేబేలుతో మాట్లాడుతూ మాట్లాడుతూ మరి చంపివేసినట్లుగా చూస్తున్నాం. అలాంటి సమయంలో భూమి ఆకాశాల్ని మరి సాక్షులుగా ఉంచిన దేవుడు, కంప్యూటర్లుగా ఉంచిన దేవుడు, మరి దేవుడు వచ్చి మరి నీ కయ్యూను నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా అని అడిగినప్పుడు కయ్యూను ఏమన్నాడంటే, నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు కదా, నీవు చేసిన పని ఏమిటి, నీకు అప్పగించిన పని ఏమిటి, నువ్వు చేస్తున్నది ఏమిటి? నీ తమ్ముని యొక్క రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. నీ తమ్ముని యొక్క రక్తాన్ని నీ చేతిలో నుండి పుచ్చుకునేటకు నోరు తెరిచిన ఈ నేల మరి ఉండకుండా నీవు శపించబడిన వాడవు. నీవు నేలను సేద్యపరిచే గొప్ప భాగ్యం ఇచ్చావు కానీ మరి అది తన సారమును ఇక మీదట నీకు ఇయ్యదని, నీవు భూమి మీద శపించబడిన వాడవు, దిగులు పడుతూ ఉంటావు, దేశదిమ్మరుగా ఉంటావని, మరి నీకు మనశ్శాంతి కొదువైపోతుందని దేవుడు శపించినట్లుగా చూస్తున్నాం. అందుకు కయ్యోను, నా దోష శిక్ష మరి నేడు భరించలేనిది, నేడు ఈ ప్రదేశం నుండి నన్ను నీ సన్నిధిలో ఉండకుండా నన్ను వెళ్ళగొట్టావు. కాబట్టి దిగులు పడే జీవితము, మనశ్శాంతి లేని జీవితము, భూమి యొక్క పదార్థాల్ని అనుభవించలేనంత జీవితము మరి యెషయా 1:19లో మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థాల్ని మీరు అనుభవిస్తారని దేవుడు వాగ్దానం చేశాడు. అయితే కయీను అలాంటి శ్రేష్టమైనటువంటి భూమిని అయితే సేద్యపరిచాడు, కానీ మరి కొంత అర్పించి దేవుని యొక్క మరి అర్పణ లక్ష్య పెట్టకుండా, దేవుని యొక్క కృపను పొందకుండా ఆయన మరి ఆ యొక్క మరి దేవుని యొక్క అంతేకాదు నరహత్య చేసినట్లుగా.